హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? సో ఈ వీడియో తీయడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, రెండు తెలుగు రాష్ట్ర ప్రజలు కలవరపడుతున్న ఆ యొక్క guillainbarresyndrome గురించి మీకు తెలియచేయాలని ఈ వీడియో నేను షూట్ చేస్తున్నానండి. సో guillainbarresyndrome ద్వారా చాలా మంది మరణిస్తున్నారండి. అర్థమవుతుందండి. ఫస్ట్ కేసు తెలంగాణలో ఒక మహిళ మరణించడం అనేది నేను విన్నానండి వన్ వీక్ బ్యాక్. ఇప్పుడు శ్రీకాకుళంలో ఒక పది సంవత్సరాల అబ్బాయి చనిపోయాడండి. అదేవిధంగా విశాఖపట్నంలో ఒక ఐదు కేసులు అనేవి ఈ guillainbarresyndromeతో ఎఫెక్ట్ అయిన కేసెస్ అనేవి డాక్టర్ గారు నోట్ చేశారండి. సో మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ యొక్క వ్యాధి గురించి మనం అంత భయపడాల్సిన అవసరం అస్సలు లేదండి. ఎందుకంటే ఈ వ్యాధి రావాలి అన్నా, ఈ వ్యాధి రాకూడదు అన్నా అది మన చేతుల్లోనే ఉందండి. ఈ వ్యాధి రాకూడదు అనుకుంటే మీరు ఎవరైనా మీరు శుభ్రంగా ఉండాలండి. కంటామినేటెడ్ ఫుడ్ కానీ కంటామినేటెడ్ వాటర్ కానీ మీరు తాగకూడదు. కొన్ని రోజులు బయట ఫుడ్ అవాయిడ్ చేసేయండి. ఫ్రూట్ జ్యూసెస్ కూడా బయట తాగొద్దండి కొన్ని నెలలు. అర్థమవుతుందండి. హ్యాపీగా ఇంట్లో వండుకోండి, వేడి వేడి ఆహార పదార్థాలు తినండి, వండుకోండి. ఫ్రూట్ జ్యూసెస్ అన్నీ మీరు ఇంట్లోనే చేసుకోండి. ఎందుకంటే ఎండాకాలం వచ్చేస్తుంది కదండి. ఈ ఎండాకాలంలోనే మనము బయట ఎక్కువ ఏది పడితే అవి కూల్ డ్రింక్స్, జ్యూసెస్ అవి, ఫ్రూట్ జ్యూసెస్ అవి తాగేస్తాం కదా. కొంచెం మీరు జాగ్రత్తగా ఉండాలండి. అర్థమవుతుందా? సో ఈ విధంగా మీరు పరిసరాలను కూడా పరిశుభ్రంగా పెట్టుకోవాలండి. అర్థమవుతుందండి. మీరు ఎన్ని బ్యాక్టీరియల్ వైరల్ ఇన్ఫెక్షన్స్ మీరు తెచ్చుకోకుండా ఉంటే మీకు guillainbarresyndrome అనేది రాదండి. అర్థమవుతుంది. మీరు ఎన్ని బ్యాక్టీరియల్ వైరసెస్ ఇన్ఫెక్షన్స్ మీరు తెచ్చుకోకుండా ఉంటే ఈ guillainbarresyndrome అనేది మీ దగ్గరకు రానే రాదు. మీకు ఏదైనా బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్, వైరల్ ఇన్ఫెక్షన్ వస్తేనే కొన్ని రోజులకి ఈ guillainbarresyndrome అనేది వస్తుందండి. అర్థమవుతుందండి. సో అందుకనే మీరు చక్కటి ఆహార పదార్థాలు తీసుకోవాలి, పరిశుభ్రంగా ఉండాలి, మీ పరిసరాలను పరిశుభ్రంగా పెట్టుకోవాలి, మీ ఫుడ్ పరిశుభ్రంగా ఉండాలి, మీరు తాగే వాటర్ కానీ ఫ్రూట్ జ్యూసెస్ కానీ అన్నీ కంటామినేషన్ లేకుండా ప్యూర్గా ఉండాలండి. అది మీరు చూసుకుంటే సరిపోతుందండి. అర్థమవుతుందండి. అసలు ఈ డిసీజ్ ఎందుకు వస్తుందని నేను చెప్తానండి. యాక్చువల్లీ ఈ డిసీజ్ని ఏమంటాం అంటే ఆటో ఇమ్యూన్ డీమైలినేటింగ్ డిజార్డర్ అంటామండి. అర్థమవుతుందా? ఆటో ఇమ్యూన్ డీమైలినేటింగ్ డిజార్డర్ అంటామన్నమాట. అర్థమవుతుందండి. ఇది ఆటో ఇమ్యూన్ డిసార్డర్ అండి. ఈ డిసార్డర్ రావడం ద్వారా ఏమవుతుందంటే పెరిఫెరల్ నర్వస్ సిస్టమ్ అనేది డ్యామేజ్ అవుతుందండి. మన నర్వ్ సెల్స్ మీద మైలిన్ షీట్ ఉంటుంది కదండి, ఆ మైలిన్ షీట్ మొత్తం డ్యామేజ్ అయిపోతుంది అన్నమాట. మైలిన్ షీట్ డ్యామేజ్ అవుతే ఎటువంటి కాన్సిక్వెన్సెస్ మనం ఎదుర్కొంటామో మీకు తెలుసు కదండి. కండక్షన్ అన్నీ ఆగిపోతుంది, నర్వ్ టు నర్వ్ కనెక్షన్స్ అన్నీ కట్ అయిపోతాయి. అర్థమవుతుందా? నెక్స్ట్ సెన్సరీ నర్వ్స్ మీద కూడా ఎఫెక్ట్ చూపిస్తుందండి. అర్థమవుతుందా? యాక్చువల్లీ అసలు ఈ డిజార్డర్ ఎప్పుడు వస్తుంది, ఎలా మొదలవుతుంది అన్నది మనం ముందు తెలుసుకోవాలండి. మీరు ఏదైనా వైరస్తో ఇన్ఫెక్ట్ అయ్యారనుకోండి, ఫర్ సపోజ్ గ్యాస్ట్రో ఎంటరైటిస్ ఉంది కదండి. ఈ గ్యాస్ట్రో ఎంటరైటిస్ దేని వల్ల వస్తుందండి?
కంపైలోబ్యాక్టర్ జుజుని వల్ల వస్తుంది కదండి. ఈ పర్టిక్యులర్ బ్యాక్టీరియా వల్ల మీరు ఇన్ఫెక్ట్ అయినప్పుడు మీకు ఏమొస్తుందండి?
గ్యాస్ట్రో ఎంటరైటిస్ వస్తుంది. దీనివల్ల మీకు ఏంటండి, వాటర్తో కూడిన బ్లడ్తో కూడిన మోషన్స్ అనేవి అవుతాయండి. అర్థమవుతుందండి. సో మీరు ఒక టూ టు ఫోర్ వీక్స్ మీరు గ్యాస్ట్రో ఎంటరైటిస్తో మీరు ఎఫెక్ట్ అయ్యారనుకోండి, మీకు ఆ తర్వాత ఈ డిసీజ్ తగ్గిన తర్వాత, ఈ గ్యాస్ట్రో ఎంటరైటిస్ తగ్గిన తర్వాత మీకు ఏమొస్తుందండి, guillainbarresyndrome వచ్చేస్తుంది అన్నమాట. సో అందుకనే మీరు ముందు ఏం చేయాలి, ఈ గ్యాస్ట్రో ఎంటరైటిస్ రాకుండా మీరు ప్రివెంట్ చేయాలి. సో మీరు ఈ వైరస్తో కంటామినేటెడ్ ఫుడ్ కానీ కంటామినేటెడ్ వాటర్ కానీ మీరు తీసుకోకూడదండి. అర్థమవుతుందా? ఫుడ్ కానీ వాటర్ కానీ తీసుకోకూడదు. పరిసరాలు శుభ్రంగా ఉండాలి. మాస్క్ పెట్టుకోవడం మర్చిపోయారండి. అర్థమవుతుందా? మాస్క్ పెట్టుకోవాలండి. మాస్క్ కంపల్సరీ పెట్టుకోవాలి. ఎందుకంటే మనకి కోవిడ్ వచ్చిందా, కోవిడ్ మనకి ఇండియాకి వచ్చింది, అది ఎప్పుడు మళ్ళీ యాక్టివ్ అవుతుందో ఎవరికి తెలియదండి. మనం ఆల్రెడీ చాలా నేర్చుకున్నాం కదండి కోవిడ్ టైంలో, మ్యూటేట్ అవుతుంది కోవిడ్ అనేది, మ్యూటేట్ అవుతుంది. సో మ్యూటేట్ అవడం వల్ల వ్యాక్సిన్స్ పనిచేయట్లేదు, అలా మనం చాలా న్యూస్లన్నీ విన్నాం కదా. మరి ఆ why variant, ఆ కోవిడ్ అనేది మళ్ళీ మ్యూటేట్ అవ్వదని గ్యారంటీ ఏముంది, మళ్ళీ దాంతో మనం ఎఫెక్ట్ అవ్వమని గ్యారంటీ ఏముంది? అది ఆల్రెడీ మన ఇండియాకి వచ్చేసింది కదా. సో మరి మీరు ఎంత జాగ్రత్తగా ఉండాలండి. సో మాస్క్ పెట్టుకోండి, మాస్క్ మాత్రం అవాయిడ్ చేయొద్దండి. బయటికి వెళ్ళినప్పుడు మీరు మాస్క్ పెట్టుకోండి. అర్థమవుతుందండి. నెక్స్ట్ మనకు ఆల్రెడీ కరోనా టైంలో మనకి గవర్నమెంట్ ఎటువంటి ఆదేశాలు ఇచ్చిందో అవన్నీ ఫాలో అవడం బెస్ట్ అండి. ఎక్కువ క్రౌడీ ప్లేసెస్కి వెళ్లకుండా జాగ్రత్తగా ఉండడం, అన్నెసెసరీగా బయటికి తిరగకుండా ఏదైనా అవసరం ఉంటే బయటికి వెళ్ళటం, ఇటువంటివన్నీ ఫాలో అవడం ద్వారా మనం చక్కగా హెల్తీగా ఉంటామండి. అర్థమవుతుందండి. ఇవన్నీ ఫాలో అవ్వాలి. ఎనీ వైరల్ బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్కి మనము గురి అవ్వకూడదండి. ఎనీ వైరల్ బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్కి గురి అవ్వకూడదు. అర్థమవుతుంది. ఒకవేళ మనము బ్యాక్టీరియా వైరల్ ఇన్ఫెక్షన్స్తో మనం ఎఫెక్ట్ అయ్యామనుకోండి, మనకి guillainbarresyndrome అనేది వచ్చేస్తుంది అన్నమాట. ఎందుకు వస్తుంది ఇప్పుడు మనం తెలుసుకుందామండి. ఫర్ సపోజ్ నేను గ్యాస్ట్రో ఎంటరైటిస్ తోటి ఎఫెక్ట్ అయ్యాను అనుకోండి, ఎఫెక్ట్ అవుతుంది. ఇది ఎందుకు వస్తుందండి? కెంపాలోబ్యాక్టర్ జుజిని వల్ల వస్తుంది. ఒకవేళ నేను కెంపాలోబ్యాక్టర్ జుజిని అనే
బ్యాక్టీరియా వల్ల
నేను కంటామినేట్ అయ్యాను అనుకోండి, నాకు గ్యాస్ట్రో ఎంటరైటిస్ వస్తుంది అన్నమాట. వచ్చినప్పుడు నేను మెడిసిన్స్ వేసుకుంటాను. అట్ the same time నా ఇమ్యూన్ సిస్టమ్ కూడా ఏం చేస్తుందండి, ఈ పర్టికులర్ వైరస్ని డిస్ట్రాయ్ చేయడానికి నా ఇమ్యూన్ సిస్టంలో ఉన్న బీ సెల్స్ ఏం చేస్తాయండి, యాంటీబాడీస్ని ప్రొడ్యూస్ చేస్తాయి. ఈ యాంటీబాడీస్ ఏం చేస్తాయి? ఈ పర్టికులర్ వైరస్ మీద ఉన్న ప్రోటీన్స్ని డిస్ట్రాయ్ చేసి మొత్తం ఈ వైరస్ మొత్తం డిస్ట్రాయ్ చేసేస్తాయండి. అర్థమవుతుందా? సో ఈ యాంటీబాడీసే మళ్ళీ మన నర్వ్ సెల్స్ మీద ఉన్న మైలిన్ షీట్ని మొత్తాన్ని డిస్ట్రాయ్ చేస్తాయండి. మన ఓన్ యాంటీబాడీసే మన నర్వ్ సెల్స్ మీద ఉన్న మైలిన్ షీట్ని మొత్తాన్ని డిస్ట్రాయ్ చేస్తాయి అన్నమాట. అర్థమవుతుంది కదండి? సో ఈ విధంగా డిస్ట్రాయ్ చేయడం వల్ల మన పెరిఫెరల్ నర్వస్ సిస్టమ్ మొత్తం ఎఫెక్ట్ అయిపోతుంది, సెన్సరీ నర్వస్ సిస్టమ్ కూడా ఎఫెక్ట్ అవుతుందండి. అర్థమవుతుందండి? సో ఈ ఆల్రెడీ మనం డిస్కస్ చేసాం కదా, guillainbarresyndrome ఏమంటామండి? ఆటో ఇమ్యూన్ డీమైలినేటింగ్ డిజార్డర్ అంటాం. ఆటో ఇమ్యూన్ డీమైలినేటింగ్ డిజార్డర్ అంటాం. మైలిన్ షీట్ అంతా పాడైపోతుందండి, మైలిన్ షీట్ అంతా డిస్ట్రాయ్ అయిపోతుంది అన్నమాట ఈ guillainbarresyndrome వల్ల. దానివల్ల మనకి ఏంటంటే అసెండింగ్ వీక్నెస్ వస్తుంది అన్నమాట. అర్థమవుతుందండి? సిమెట్రికల్ అసెండింగ్ వీక్నెస్ వస్తుందండి. సిమెట్రికల్ అంటే ఏంటంటే ఆ రైట్ సైడ్ వీక్నెస్ వస్తుంది, లెఫ్ట్ లెఫ్ట్ సైడ్ కూడా వీక్నెస్ వస్తుంది అనమాట. అర్థమవుతుందండి? అందుకనే సిమెట్రిక్ అంటమాట. ఇది ఒక పెరాలసిస్ లాంటిదండి. అర్థమవుతుంది? ఈ వీక్నెస్ అనేది పాదాల నుంచి స్టార్ట్ అయ్యి అలా పైకి వస్తుందండి. వచ్చినప్పుడు మనకి డయాఫ్రమ్ ఉంటుంది కదండి, ఈ డయాఫ్రమ్ కూడా ఈ వీక్నెస్ రాగానే మనకి ఏమవుతుందంటే ఆ డయాఫ్రమ్లో ఉన్న మజిల్స్ అన్నీ ఇంక వర్క్ చేయవండి, వర్క్ చేయమాట. వర్క్ చేయకపోతే ఇంక మనకు ఊపిరి ఏం ఆడుతుందండి, ఊపిరి ఆడదు కదా. అలా చాలా మంది రెస్పిరేటరీ ఫెయిల్యూర్ వల్ల చనిపోవడం అనేది జరుగుతుందండి. చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏమి లేదండి, మనం అస్సలు భయపడాల్సిన అవసరం లేదు. హెల్దీ ఫుడ్, హెల్దీ వాటర్ తీసుకుంటే సరిపోతుంది అనమాట. అర్థమవుతుంది కదండి? మన ఓన్ ఇమ్యూన్ సిస్టమే మన నర్వ్ సెల్స్ మీద ఉన్న మైలిన్ షీట్ని డిస్ట్రాయ్ చేస్తున్నాయి అన్నమాట. యాక్చువల్లీ ఎందుకండి మన మైలిన్ షీట్ని డిస్ట్రాయ్ చేస్తున్నాయి అంటే ఈ పర్టికులర్ వైరస్ మీద ఉన్న ప్రోటీన్స్ ఉంటాయి కదండి, ఆ ప్రోటీన్స్ మన మైలిన్ షీట్ మీద ఉన్న ప్రోటీన్స్ సేమ్ అండి. సేమ్ వల్ల ఇక్కడ ఏమవుతుందంటే మాలిక్యులర్ మిమిక్రీ మాలిక్యులర్ మిమిక్రీ అనేది జరుగుతుందన్నమాట. మన యాంటీబాడీస్ వాటిని మన ఓన్ నర్వ్ సెల్స్ మీద ఉన్న మైలిన్ షీట్ని కూడా డిస్ట్రాయ్ చేసేస్తుందన్నమాట. అందుకనే ఈ డిసీజ్ని ఏమన్నామండి, ఆటో ఇమ్యూన్ డీమైలినేటింగ్ డిజార్డర్ అన్నమాట. అర్థమవుతుంది కదండి. సో కంగారు పడాల్సిన అవసరం ఏమీ లేదండి. మనం శుభ్రంగా ఉంటే సరిపోతుందండి. ఎక్కడ పడితే అక్కడ తిరగకండి, ఎక్కడ పడితే అక్కడ తిరగొద్దు. ఎందుకంటే బర్డ్ ఫ్లూ కూడా మనకు వచ్చింది. మీరు ఆ యొక్క చికెన్ మానేయండి, ఎగ్స్ మానేయండి. మన గవర్నమెంట్ మళ్ళీ మనకు చెప్పే వరకు మనం చికెన్ ఎగ్స్ తినకూడదండి. అర్థమవుతుందా? చాలా మంది డాక్టర్స్ చెప్తున్నారండి ఏంటంటే హండ్రెడ్ డిగ్రీ సెల్సియస్ దగ్గర మీరు హీట్ చేస్తే మీట్ తినొచ్చు, చికెన్ తినేయచ్చు. ఆ పర్టికులర్ టెంపరేచర్ దగ్గర ఆ వైరస్ అనేది డిస్ట్రాయ్ అయిపోతుంది అలా ఇలా చెప్తున్నారు. కానీ రిస్క్ ఎందుకండి? రిస్క్ తీసుకోవడం కన్నా కొన్ని రోజులు మనం చికెన్ తినకుండా ఎగ్స్ తినకుండా ఉంటే బెస్ట్ కదా. అదే విధంగా చక్కగా మటన్ తినండి, ఫిష్ తినండి. ఈ యొక్క డిజార్డర్ గురించి మీరు ఏం భయపడవసరం లేదు. సో చెప్పాను కదా, పరిసరాలు శుభ్రంగా ఉంచుకొని హెల్దీ ఫుడ్, హెల్దీ వాటర్ తీసుకుంటే సరిపోతుందండి. సో మీరు ఖచ్చితంగా ఈ యొక్క పర్టికులర్ డిజార్డర్కి మీరు ఎఫెక్ట్ అవ్వరు. ఈ ఇమ్యూన్ ఈ ఆటో ఇమ్యూన్ డిసీజ్ అనేది మీకు రాదు. మీకు రాకుండా ఉండాలంటే మీరు బ్యాక్టీరియాస్తో కానీ వైరస్తో కానీ ఇన్ఫెక్ట్ అవ్వకూడదు. బ్యాక్టీరియా వైరస్తో ఇన్ఫెక్ట్ అవ్వకుండా ఉండాలంటే మంచి ఫుడ్, వాటర్ తీసుకోవాలి, బయటకు వెళ్ళినప్పుడు మాస్క్ పెట్టుకోవాలి, జాగ్రత్తగా ఉండాలి. ఉంటే మన ప్రాణాలను మనం దక్కించుకుంటామండి. ఉంటానండి, ఇంకొక వీడియోలో మళ్ళీ మనం కలుసుకుందాం.